హాయ్ అండి, Bharathi collections. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, బుక్ చేసుకోండి. అలాగే ఈరోజు పార్సల్ వచ్చింది అన్నాను కదా, అందులో కొన్ని వర్క్ నైటీస్ చూపిస్తాను. త్రీ పీసెస్ సెట్స్ టాప్స్ చూపిస్తాను. రీజనబుల్ ప్రైజెస్ అండి. ఎవరికి కావాలన్నా బుక్ చేసుకోండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. చూపిస్తాను చూడండి ముందు నైటీలు చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఫ్రంట్ అంతా వర్క్ వస్తుంది మొత్తం. నెక్ కూడా చాలా బాగుంది మోడలు. అలాగే హ్యాండ్స్ ఓవరాల్ ఇలా వస్తుందండి. అలాగే ఫ్రంట్ పాకెట్ వస్తుంది ఇక్కడ, పాకెట్ నైటీస్. ఇందులో కలర్స్ దీంతో ఫోర్ కలర్స్ అవైలబుల్ అండి. ఎల్లో కలర్, కరకాయ కలర్ వస్తుంది ఇది ఒకటి. ఇది ఒకటి మంచి బ్లూ అండ్ బ్లాక్ కాంబినేషను. ఇది కూడా గ్రీన్ అండి. ఇది డార్క్ గ్రీన్ కనిపిస్తుంది కానీ లైట్ గ్రీన్ అండి. ఇది గ్రీన్ అండ్ బ్లాక్ నాచు గ్రీన్ కాంబినేషను. అలాగే మెరూన్ అండి ఇది. ఇందులో రెడ్ షేడ్ కనిపిస్తుంది కానీ మెరూను, మెరూన్లో బ్లాక్ కాంబినేషను. ఇది ఒక ప్యాటర్ను. అలాగే ఇంకో మోడల్ వర్క్. అది ఇందాక వీ నెక్ టైప్ వచ్చింది కదండి, లక్లీస్ నెక్ టైపు. ఇది రౌండ్ నెక్, ఇది సేమ్ వర్క్. దీనికి హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చిందండి. నైటీస్ మాత్రం ఎక్సలెంట్. ఎవరికి కావాలన్నా మాత్రం వెంటనే కాంటాక్ట్ అవ్వండి. అలాగే పాకెట్ దీనికి కూడా. ఇది మంచి బ్లూ గ్రీన్ అండి. ఇది సీ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. స్కై అందులో మాత్రం బ్లూ కనిపిస్తుంది. అలాగే పింక్ ఇదొకటి. అలాగే ఇది రెడ్ ఆరెంజ్ షేడ్. అలాగే ఇదొకటి. ఇందులో అయితే డార్క్ కనిపిస్తున్నాయి వీడియోలో, బయట మాత్రం అన్ని లైట్ కలర్సే. ఇవి ఫోర్, అవి ఫోర్ అండి. ఎవరికి కావాలన్నా స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. రీజనబుల్ ప్రైజెస్ అండి. అలాగే టాప్స్ చూపిస్తాను అన్నాను కదా, సింగిల్గా టాప్స్. ఇదిగోండి, ఫ్రంట్ చక్కగా వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్, అలాగే పికాక్ డిజైన్, థ్రెడ్ వర్క్. చాలా బాగున్నాయండి టాప్స్ మాత్రం. క్లాత్ మాత్రం ఎక్సలెంట్, స్మూత్గా ఉంటుంది. అలాగే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది ఇందులో రెడ్ కనిపిస్తుంది కానీ మెరూన్ అండి ఇది. అలాగే ఇందులో ఇదొక కలరు గ్రీను, ఇదొక కలరు గ్రీన్ ఇది వస్తుంది. అలాగే ఇది గ్రే కలర్ అండి.
ఇది మస్టర్డ్ ఎల్లో, డార్క్ ఎల్లో కనిపిస్తుంది కానీ మస్టర్డ్ ఎల్లో అండి. చాలా బాగున్నాయి కలర్స్. ఎవరికి కావాలన్నా స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇంకో మోడల్ సేమే, అక్కడ ఇందాక వేరే పికాక్ కదండి, ఇది డక్ వచ్చిందండి. సీక్వెన్స్ వర్క్ వచ్చి డక్ వచ్చి క్లాత్ మాత్రం ఎక్సలెంట్, చాలా బాగుంది. Same hands, same side cut అండి. రీజనబుల్ ప్రైజెస్. ఎవరికి కావాలన్నా స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇది ఇదొక కలరు గ్రీన్ అండి. ఒక్కొక్క దాంట్లో ఫైవ్ కలర్స్ అవైలబుల్ అండి. బ్లూ అండి ఇది, ఇదొక కలరు. ఇవైతే డార్క్ కనిపిస్తున్నాయి కానీ కానీ అన్ని లైట్ కలర్స్, చాలా బాగున్నాయి కలర్స్. అలాగే త్రీ పీసెస్ సెట్స్ చూపిస్తున్నాను కదండి. ప్యూర్ కాటన్ అండి ఇది, కాటన్ చాలా బాగుంది. అలాగే పైన ప్రింటెడ్తో దీనిలా వస్తుంది చూడండి, చాలా బాగుంది. ఇంకో ఇలాగా ప్రింట్ వస్తుంది, గోల్డ్ ప్రింట్. అలాగే front button system, civil elbow hands, side cut అండి. దుప్పట్టా చాలా బాగా వచ్చిందండి దీనిది, ఇలా వస్తుంది దుప్పట్టా. అలాగే పెద్దది వచ్చింది, చాలా బాగా వచ్చింది. వన్ పక్క ఒక పక్క వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి ప్యాంట్ అండి, ఇది ప్యాంట్ ఇది మెయిన్. ఇది సైజెస్ అయితే ఎల్ ఎక్స్ఎల్ అండి అవైలబుల్. ఎవరికి కావాలన్నా స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్. ఇది ఒక గ్రీన్ కదండి, blue blue purple and white. ఇది బాటమ్ చూడండి, ప్యాంటు, చున్నీ. అలాగే ఇదొక colour, coffee colour and white. ఇది ప్యాంటు, ఇది చున్నీ. అలాగే వైట్ అండ్ గ్రీన్ సేమ్ అండి, కలర్స్ మారుతాయి, డిజైన్ అయితే ఒకటే. అలాగే ఇంకో మోడల్లో ఇంకో డిజైన్. ఇది three pieces, same floral print వస్తుందండి. ఇగోండి, దీనికి కూడా సేమ్ ఫ్రాయిల్ ప్రింట్, ఫ్లవర్ అంతా మొత్తం ఆల్ ఓవర్ ఫ్రాయిల్ ప్రింట్ వచ్చింది చూడండి. అలాగే ఇగో బటన్స్ కూడా డైలీ వేర్కి మాత్రం చాలా బాగుంటాయి. ఇది ఒక దుప్పటా, దీనికి మోడల్ మారిందండి, ఇదొకటి. దీని ప్యాంట్ బ్లాక్, ఇది గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. అలాగే ఇది బ్లూ అండి, ప్యాంటు విత్ చున్నీ.
ఇది ఎల్లో ప్యాంటు చున్నీ. ఇంకోటి పింక్, సేమ్ చున్నీ ప్యాంటు. ఎవరికి కావాలన్నా రీజనబుల్ ప్రైజెస్ అండి. స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. రేపు మాత్రం మొత్తం పార్టీ వేర్ డ్రెస్సెస్ వస్తాయండి అన్నీని, చాలా బాగుంటాయి చూడండి. అలాగే సారీస్ అవి కూడా తెప్పిస్తున్నాను, రోజుకొకటి వస్తాయి. ఓకేనండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.